Welcome back to our channel Lucky Mouni Home. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే ఇంకా ఎగ్ కర్రీ పఫ్ అయితే చేస్తున్నానండి. అది గోధుమ పిండితో చేస్తున్నాను. ఫస్ట్ టైం చేస్తున్నాను, ఎలా వస్తుందనేది చూడాలి. ఇంకా గోధుమ పిండి అయితే ఒక వన్ కప్ తీసుకొని అందులోకి నేను కొద్దిగా సాల్ట్, ఆయిల్ అయితే వేసేసి కలిపేసుకున్నానండి. ఇలా ఫోర్ పార్ట్స్ కింద చేసుకొని చపాతీస్ కింద చేసుకొని అందులోకి ఆయిల్ అయితే స్ప్రెడ్ చేసి దానిపైన కార్న్ఫ్లోర్ అయితే వేస్తున్నాను. ఇలాగ అన్ని చపాతీల్లా చేసుకొని ఒకదాని మీద ఒకటి వేసేసుకొని మనం బుక్ ఫోల్డింగ్ లాగా ఫోల్డ్ చేసుకోవాలండి. అలా ఒక నేను ఒక ఫైవ్ టు సిక్స్ టైమ్స్ అయితే చేశాను. ఇలా బుక్ ఫోల్డింగ్లా చేసుకుంటూ మళ్ళీ చపాతీలా చేసుకుంటూ మళ్ళీ ఫోల్డింగ్ అలా ఒక ఫైవ్ టు సిక్స్ టైమ్స్ చేశాను. చేశాక ఇంకా మళ్ళీ చపాతీలా చేసుకొని కట్ చేసుకున్నానండి. అలాగే ఛానల్ ఇప్పుడు దాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. ఇలాగే ఒక ఫైవ్ టైమ్స్ అయితే చేసుకోండి, ఫైవ్ టు సిక్స్ టైమ్స్. ఇంకా ఎక్కువ టైమ్స్ చేసుకున్నా పర్వాలేదు, కానీ నేను ఒక ఫైవ్ టు సిక్స్ టైమ్స్ అయితే చేశాను. ఇక్కడ చూసారా, లేయర్స్ కూడా కనబడుతున్నాయి మనకి. ఇలా టూ పార్ట్స్ కింద డివైడ్ చేసుకుని అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఒక two three tablespoons oil అయితే వేసేసుకొని ఆనియన్స్ అయితే వేసేసుకున్నాను. ఇక్కడ ఏంటంటే ఆ మాత్రం లెంత్గా చేసుకోవాలండి. ఇక్కడ కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే వేసుకొని అందులోకి నేను క్యాప్సికమ్, క్యారెట్, ఆనియన్స్, టమాటా అయితే వేసుకొని కర్రీ చేసుకుంటున్నాను. ఇక్కడైతే ఆనియన్స్ వేసేసాను. ఆనియన్స్ కొద్దిగా మగ్గాక అలాగే క్యాప్సికమ్, క్యారెట్ కూడా వేసేసుకున్నాను. అవి కూడా మగ్గాక టమాటా అయితే వేసుకున్నాను లాస్ట్లో. ఇంక ఇవన్నీ వేసేసుకొని మగ్గి కొద్దిగా సాల్ట్ అయితే వేస్తే త్వరగా మగ్గిపోతుంది అనేసి సాల్ట్ అయితే కూడా వేసేసుకున్నాను. ఇంక ఇవన్నీ వేసేసుకున్నాక టమాటా కూడా యాడ్ చేసుకున్నానండి. ఇంకా చిటికెడు పసుపు, కారం, గరం మసాలా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాను. కొద్దిగా వాటర్ అయితే వేసుకున్నానండి. కొంచెం వాటర్ అయితే వేసి కొంచెం దగ్గర పడే వరకు, గ్రేవీ కన్సిస్టెన్సీ అయ్యేంత వరకు ఉడికించేసుకున్నాను. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది కదండి. ఇది అయితే ఇంకా స్టీ షీట్లు అయితే వేసేసుకొని ఇలాగ ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఒక్కొక్కటి ఒక్కొక్క షేప్లో అయితే చేశాను అన్నమాట. మనకి ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చులేండి షేప్ అనేది. అదే మీకు మైదా పిండితో అయితే లేయర్స్ అనేవి బాగా వస్తాయి. ఇక్కడ గోధుమ పిండితో చేసాం కాబట్టి లేయర్స్ అనేవి రాలేదు, కానీ క్రిస్పీగా టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇదే ప్రాసెస్ మైదా పిండితో కూడా చే చేసి చూపిస్తాను మీకు. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.